నమస్తే, welcome to YNC news. Kakinada జిల్లా పెద్దాపురం మున్సిపల్ సెంటర్లో ఉన్న అంబేద్కర్ భవన్లో ఆగస్టు 9న దివ్యాంగుల కోసం ప్రత్యేక శిబిరాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నట్లు మున్సిపల్ కమిషనర్ పద్మావతి తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రభుత్వం ఇచ్చే అవకాశం మేరకు అలాగే జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు దివ్యాంగులకు 3 చక్రాల సైకిల్, వీల్ చైర్స్, చెంక్ కర్రలు, కృత్రిమ కాళ్ళు, కాలిపర్స్, రొటేటర్స్, చెవి మిషన్లు, వాకింగ్ స్టిక్స్, మానసిక ప్రతివంతుల పిల్లలకు ఎంఎస్ఈ కిట్స్, లేప్రసీ సోకిన వారికి ADL kits, CP battery operator, 3 చక్రాల సైకిల్పై సహాయ ఉపకరణములు గుర్తింపు కొరకు హాజరుకు సదరము ధృవీకరణ పత్రము, ration card, Aadhaar card, UID card శిబిరానికి తీసుకుని రావాలని తెలిపారు. ఈ శిబిరం అర్హులైన దివ్యాంగులకు వినియోగించుకోవాలని పెద్దాపురం మున్సిపల్ కమిషనర్ పద్మావతి తెలిపారు. ఈ శిబిరాన్ని పెద్దాపురం శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప ప్రారంభించడం జరుగుతుందన్నారు.
ఉత్తర్వుల మేరకు అలింకో సంస్థ ద్వారా దివ్యాంగులకి గుర్తింపు శిబిరాలు నిర్వహించమని మనకి జిల్లా కలెక్టర్ గారు ఉత్తర్వులు జారీ చేస్తున్నారు. అందులో భాగంగా 9/8/2024 ఉదయం 9 గంటలకి మన అంబేద్కర్ భవనంలో దివ్యాంగులకి ఈ శిబిరం అనేది నిర్వహించడం జరుగుతుంది. అందులో అవసరమైన వాళ్ళకి చలన పరికరాలు కూడా, ట్రైసైకిల్స్ కూడా పంపిణీ అవసరమైన ఎవరైతే అర్హత సైకిల్కి ఉంటారో వాళ్ళకు కూడా ఈ ట్రైసైకిల్స్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. అట్లానే యూడిఐడి కార్డులు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి యూఐడి కార్డులు కూడా వచ్చేవాళ్ళు సదరం సర్టిఫికేట్ ఒకటి, యూఐడి కార్డు తప్పనిసరిగా ఒకటి తీసుకురావాలి. 40% అబవ్ ఉన్నట్టుగా వికలాంగుల సర్టిఫికేట్ ఒకటి, సదరం సర్టిఫికేట్, రేషన్ కార్డు, ఆదాయ ధృవీకరణ సర్టిఫికేటు, ఆధార్ కార్డు జిరాక్స్ కాపీ, 2 ఫోటోలు, చిరునామా రుజువు కోసం రేషన్ కార్డు కాపీ, ఐడి అవన్నీ తీసుకొని ఈ శిబిరానికి వస్తే అందులో వాళ్ళకి ఈ ట్రైసైకిల్స్ కానీ ఇంకేదన్నా పరికరాలు అవసరమైతే వాళ్ళకి అవసరమైన వాళ్ళకి ఈ శిబిరాల్లో డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి పట్టణంలో ఉన్న అందరూ కూడా ఇలాంటి ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని వారికి ఈ శిబిరానికి హాజరు కావాల్సిందిగా తెలియపరుస్తున్నాం.